ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు సాయంత్రము ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర గాంధీ రోడ్ ప్రొద్దుటూరు నందు వద్ద flying squad team one P shift incharge అయినటువంటి డాక్టర్ సోమశేఖర్ రెడ్డి గారు వారి టీంతో వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు శుభకృష్ణ కడప టౌన్ ఆయిల్ వ్యాపారం చేసేటువంటి అనే వ్యక్తి వద్ద పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు క్యాష్ను కలిగి ఉండడం వల్ల వారు గుర్తించారు. వెంటనే వారు వన్ టౌన్ సిఐ అయినటువంటి నాకు సమాచారం ఇవ్వడం, నేను వారికి సాయం చేయడానికి నేను మా ఎస్ఐ నారాయణ విఆర్ఓలను తీసుకొని మీడియేటర్స్గా ఉండడానికి విఆర్ఓలు తీసుకొని వెళ్ళడం జరిగింది. విఆర్ఓలు మీడియేటర్ సమక్షంలో మొత్తం క్యాష్ పద్నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు క్యాష్ కౌంటింగ్ మిషన్ ద్వారా కూడా లెక్క చేయగా ఆ మొత్తంను వారు ఎఫ్ఎస్టి టీమ్ ఇన్ఛార్జ్ గారు స్వాధీనపరుచుకున్నారు. దీనికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఫోన్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. అంతేకాకుండా మా పై అధికారులు కూడా సమాచారం అందించడం జరిగింది. ఈ క్యాష్ డబ్బుల్ని ఒకటేసారి ఒక మనిషి అంత డబ్బులు కలిగి ఉండడం కూడా రూల్స్ ప్రకారం వ్యతిరేకము. ఈ దీన్ని కడపలో డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ నందు మేమంతా మీ సీజ్ చేసినటువంటి బాక్స్ని అక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తదుపరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి లెటర్ ద్వారా సమాచారం ఆల్రెడీ మేము ఇచ్చున్నాం, ఓవరాల్గా వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ డబ్బు వారు ఏం చెప్తున్నారంటే వాళ్ళ ఆయిల్ బిజినెస్ నిమిత్తము కృష్ణపట్నం నెల్లూరు నుంచి కూడా మేము ఆయిల్ దిగుమతి చేసుకున్నాం, వారికి పేమెంట్ కోసం తీసుకొచ్చినాం అంటున్నారు. అయితే కాస్త కొంత పొంతన లేదు, వాళ్ళు చెప్పేటువంటి సమాచారము ఇన్ఫర్మేషన్లో కొంత పొంతన లేదు. ఇదంతా విచారించిన తర్వాత వీటి మీద తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నాకు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన మరుక్షణం నుంచే election guidelines, rules, model code of conduct rules ఇవన్నీ అమల్లోకి వచ్చినాయి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎలక్షన్ కమిషను, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలా గైడ్లైన్స్ వచ్చినాయి. కాబట్టి ప్రజలు ఎవరైనా సరే, ప్రజలు, వ్యాపారస్తులు ఎవరైనా సరే వారు వారికి సంబంధించినటువంటి క్యాష్ కావచ్చు, లేదంటే ఏదైనా మెటీరియల్ కావచ్చు, వారు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వారు సంబంధించినటువంటి సరైనటువంటి పత్రాలు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ముఖ్యంగా క్యాష్ అనేది బల్క్గా మామూలుగా కూడా ఎలక్షన్ రూల్స్ లేనప్పటికీ కూడా ఒక వ్యక్తి దగ్గర మూడు లక్షల మించి క్యాష్ ఉండకూడదు. ఏదన్నా కూడా వాళ్ళు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ఇది చేయాలి. ఆ పైన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఎలక్షన్ టైంలో మాత్రం క్యాష్ మాత్రం ఏదంటే కూడా తక్కువ క్యారీ చేయడం మంచిది. యాభై వేలు పైన ఏదన్నా ఉంటే కూడా దాన్ని మేము కొంచెం ప్రాత అనుమానం భావించాల్సి వస్తుంది. మాకున్న గైడ్లైన్స్ ప్రకారం యాభై వేలు లోపల ఉంటే మేము అనుమానించకూడదు అనేది ఏం లేదు. సపోజ్ ఓటర్లని ఏదన్నా ప్రలోభ పెట్టేదానికి యాభై వేలు కాదు కదా, వెయ్యి రెండు వేల రూపాయలు ప్రలోభ పెట్టేటువంటి అమౌంట్ ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే అది క్రిమినల్ కేసు అవుతుంది, election representation of people act కాబట్టి ఇదంతా. అయితే ప్రస్తుతానికి యాభై వేలు పైన ఏదన్నా అమౌంట్ డబ్బులు క్యారీ చేస్తున్నప్పుడు దాన్ని అనుమానించాల్సినటువంటి దీన్ని తీసుకొని దాని మీద ఆరా తీస్తాము. సరైన పత్రాలు ఏదైనా ఉంటే వాటిని అక్కడే విడిచిపెట్టడం జరుగుతుంది. లేదు లేని సమక్షంలో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పై అధికారులకు తెప్పుకొని దాని తదుపరి చర్య తీసుకుంటాం.